News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
amalapuram పట్టణం హౌసింగ్ బోర్డ్ కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే అయిత బత్తుల ఆనందరావు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్కు నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ వ్యక్తిగత, సామాజిక సమస్యలకు సంబంధించిన అర్జీలను నేరుగా ఎమ్మెల్యేకి అందజేశారు. ముఖ్యంగా త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఆరోగ్యం వంటి పలు అంశాలకు సంబంధించిన వెయ్యి ముప్పై అర్జీలను ప్రజల నుండి స్వీకరించారు. స్వీకరించిన అర్జీలతో తక్షణమే పరిష్కరించదగ్గ సమస్యలపై సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ ప్రజా దర్బార్ కేవలం సమస్యల పరిష్కార వేదిక కాదని, ఇది ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి అని ఎమ్మెల్యే తెలియజేశారు.
తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు amalapuram అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ యొక్క ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం, సుమారుగా ఈరోజు ఆరు వందల వరకు దరఖాస్తుదారులు వచ్చి ఈ దరఖాస్తులు వారు ఇచ్చి న్యాయం చేయమని కోరుతున్నారు. అందులో ఎక్కువ శాతం ఇంటి పట్టాలు, అలాగే ఇంటి లోన్లు, అలాగే పెన్షన్లు ఇవే ప్రధానంగా వస్తున్నాయి. డెవలప్మెంట్ సంబంధించి రోడ్లు, డ్రైన్లు వస్తున్నాయి, మంచినీళ్ళ సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యలన్నీ సుదీర్ఘకాలం నుంచి పెండింగ్ గా ఉన్నాయని, గత ప్రభుత్వంలో ఈ సమస్యలకు ఎలాంటి పరిష్కారం లభించలేదని, ఇప్పుడు ఈ సమస్యలు పరిష్కారం ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా సుమారు ఆరు వందల మందితో జరుగుతుందంటే కారణం ప్రజలకి కూటమి గవర్నమెంట్ మీద, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పరిపాలన మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద ఉన్న నమ్మకంతో ఈ రోజు ప్రజలు ముందుకొచ్చి ఆచరించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ న్యాయం చేసే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.